Damodara devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మేము తిరుపతి వెళ్ళినప్పుడు ఒకటే రోజు స్వామిని రెండుసార్లు దర్శనం చేసుకున్నామండి. ఇలాంటి అవకాశం మీ అందరికి కూడా ఈజీగానే దొరుకుతుంది. ఎలాగా అంటే ఆ ప్రాసెస్ అంతా కూడా ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. అలాగే వీడియోలో మేము ఎలాగ జర్నీ స్టార్ట్ చేసి ఎలాగ ఫినిష్ చేసాం ఆ డే మొత్తం అన్న వివరాలు కూడా చెప్తూ ఉంటాను. తప్పకుండా వీడియో ఎండ్ దాకా చూస్తే మనకి ఇన్ఫర్మేషన్ అంతా నీట్గా అర్థమవుతుంది. ఇంక వీడియోలోకి వెళ్తే మార్నింగ్ మేము విష్ణు నివాసం దగ్గర, అంటే ట్రైన్ దిగిన తర్వాత విష్ణు నివాసం దగ్గరికి మా క్యాబ్ వచ్చేసిందండి.
టెంపుల్ ఏంటి?
తండ్రి, అదిగో టెంపుల్ కూడా కనపడుతుంది.
అదే చెప్తున్నా, ఏం టెంపుల్?
అదిగో మెయిన్ టెంపుల్.
ఏ
అది నామం అంతే.
నామం శ్రీమన్నారాయణ
మెయిన్ టెంపుల్ కనపడుతుంది.
మేము ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడే ప్లాన్ వేసుకున్నామండి.
శరణం శరణం ప్రపద్యే శ్రీమతే నారాయణాయ.
క్యాబ్ కూడా ఇక్కడ ఇంట్లో ఉన్నప్పుడే క్యాబ్ వాడిని కూడా బుక్ చేసేసుకున్నాము. ఆ క్యాబ్ వాళ్ళు రెడీగా ఉన్నారు. ఇంకా మేము క్యాబ్ ఎక్కేసి తిరుమలకి పైన కొండకి ఎక్కడానికి వెళ్తూ ఉన్నాము. ఆ దారిలోనే ఇలా కనిపిస్తూ ఉన్నాయండి. ఆ స్వామి గోపురము మరేదో సంథింగ్ కనపడుతూ ఉంది గుడిది. అలాగే ఋషుల పేర్ల మీద వనాలు, దూర్వాస వనము, ఇట్లాగా వనాల పేర్లతో కూడా కనిపిస్తూ ఉంటాయి. గోవింద నామాలన్నీ రాసి ఉంటాయి. ఇలా అన్నీ చదువుకుంటూ చూసుకుంటూ పైకి ఎక్కేస్తూ ఉన్నప్పుడు లాస్ట్ ఎండింగ్కి ఇంకొక 2 మినిట్స్లో వెళ్ళిపోతాము అనంగా మనకి గరుడాళ్వారు అని చెప్తున్నారు. మాకు కారు ఆయన చెప్పింది ఏంటి అంటే వెంకటేశ్వర స్వామి అనే చెప్పారండి. మరి ఏది నిజమో నాకు తెలియదు. ఆకారం కొండ ఆకారమే అలాగా కనపడుతుంది అన్నమాట. మేము చూడడం ఇది ఫస్ట్ టైం, సో మాకు తెలియకుండా ఎంత మంచిగా అనిపించిందో అన్నమాట. అదే విషయాన్ని మీకు కూడా ఇక్కడ వివరించడం జరుగుతుంది.
వెంకటేశ్వర స్వామి ఫేస్.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్.
ఇక్కడ అమ్మాయి ఇక్కడ చూడు, అక్కడ కూడా చూడు.
ఇక్కడ కాదు, నేను చూపిస్తా. ఇగో ఫేసు, ఇది ఫేసు, ఈ కింద బాడీ ఇదంతా. ఇగో ఇది ఫేసు.
అది అట్లా క్రియేట్ అయిందా?
అలాగే క్రియేట్ అయింది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
ఫేస్ ఒక్కటి సరిగ్గా లేదు.
నెక్స్ట్ టైం వెళ్ళిన వాళ్ళు తప్పకుండా ఆ నమూనా వెంకటేశ్వర స్వామి అయినా కావచ్చు, గరుడాళ్వారైనా కావచ్చు, తప్పకుండా వీక్షించండి. అదొక మంచి ఎక్స్పీరియన్స్ లాగా మనకి ఉంటుంది. తెలిసిన వాళ్ళైతే కామెంట్లో మేము ఇదివరకే చూసాము అని చెప్పండి. ఎవరో కూడా మాకు చెప్పండి, తెలుసుకుంటాము. ఇంకా పైకి ఎక్కంగానే రూమ్ బుక్ చేసుకున్నాం కదండి. ఆ రూమ్ కీస్ తీసుకురావడానికి వెళ్ళారు. అక్కడ పెద్ద క్యూ ఉంది, 2 to 3 hours పడుతుంది అని చెప్పారు. అక్కడ దగ్గరలోనే నామాల తోట ఉందండి. సరే నామాల తోటని వీక్షిద్దాము.
యాక్చువల్లీ మేము బిఫోర్ టైం వచ్చినప్పుడు నామాల తోట పక్కనే అప్పుడే కన్స్ట్రక్ట్ అవుతూ ఉంది ఒక పెద్ద బిల్డింగు. దాని పక్కన ఒక ఓల్డ్ బిల్డింగ్ ఉందన్నమాట. దాంట్లో మాకు ఇచ్చారు. మేము ప్రతిసారి దర్శనానికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా నామాల తోటని చాలా బాగా చూసాము. ఇప్పుడు వేరే చోట ఇచ్చారనమాట. ఎస్ఎస్సి కాటేజెస్లోనూ దేంట్లో 100 రూపీస్ ఇచ్చారనమాట. మేము ఎక్కువ అమౌంట్ది కావాలి అని అడిగాము, లేవు అని చెప్పి ఆ రూమ్ ఇచ్చారనమాట. ఏం చేసామంటే వాళ్ళు వచ్చేలోపు ఫస్ట్ టిఫిన్ చేసేసాము. నామాల తోటని చూసామన్నమాట. నామాల తోట ఒక 15 మినిట్స్ అలా చూసాము. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఇది కూడా తప్పకుండా చూడండి, బాగుంటుంది. జస్ట్ పీస్ఫుల్గా ఉంటుంది అన్నమాట. అసలు తిరుపతి అంటేనే అన్ని ఔషధ గుణాలు మొక్కలే మనకు కనపడతాయి. మనకి చెప్తారు కదండి, ప్రతి మొక్క కూడా అక్కడ ఒక ఋషో ఎవరో ఒకళ్ళు ఎంతో మహానుభావులైన ప్రతి ఒక్కళ్ళు కూడా మేము కొండ మీద ఏదో ఒక రూపంలో ఉండాలి స్వామి అని కోరుకోవడం వల్ల వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు అని చెప్తూ ఉంటారు కదా. అందుకని కొండ మీద ఏ ఒక్కటి కూడా పవిత్రత లేనిది అని చెప్పడానికి లేదు, అన్నీ పవిత్రమైనవే అన్నమాట. అందుకే మనకి కొండ మీద ఉన్నప్పుడు ఆ శ్వాస, మనం తీసుకునే గాలికే ఎటువంటి రోగాలైనా కూడా మటుమాయం అయిపోతాయి చాలా వరకు అని చెప్తూ ఉంటారు. నామాల తోట తర్వాత అక్కడ గోశాల ఉందండి. ఆ గోశాలలో కూడా అందరికీ ఎలో ఉండదు అని చెప్తున్నారు. మరి మేము వెళ్ళినప్పుడు ఆయన అడిగితే, వెళ్ళండి అమ్మ ఒకసారి చూసేసి రండి ఫాస్ట్ ఫాస్ట్గా, ఎవరో వస్తున్నారు, వాళ్ళు వచ్చేలోపు మీరు బయటకు వచ్చేసేయండి అని చెప్పారు. సో మేము శ్రీ వెంకటేశ్వర గోశాల అని చెప్పి ఉంటుందన్నమాట, దానిని విజిట్ చేశాము. అక్కడ చాలా ఆవులు ఉన్నాయి, ప్లస్ 2 are 3 ఏనుగులు కనపడుతున్నాయండి. ఆ ఏనుగులు స్వామివారికి మరి ఉపయోగిస్తారో అది అన్నీ మాకు తెలియదు, కానీ వాళ్ళు ఇవి స్వామివారికి ఉపయోగపడతాయి, మేము పెంచుతున్నాం ఇక్కడ అని చెప్పారు. ఇంకా వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఉండే ఆవులు చాలా తక్కువ ఉన్నాయి, ఎంతో 100 లోపే ఉన్నాయి, లేకపోతే 150 లోపు చెప్పారనమాట. అంతే ఇక్కడ ఉండేవి. కింద తిరుపతిలోనో ఎక్కడో వేల ఆవులు ఉంటాయి, అక్కడి నుంచే స్వామివారికి ఎక్కువ శాతం పాలు పెరుగు లభిస్తాయి, వీటితో పాటు ఇక్కడ లభించేవి చాలా తక్కువ అని చెప్పి చెప్పారనమాట. మా పిల్లలు ఏంటంటే ఏనుగులు డ్యాన్స్ వేస్తూ ఉంటే ఎంత అందంగా ఉందో చూడ్డానికి, అసలు అందలేదన్నమాట హైట్. ఇట్లా కెమెరా మా అబ్బాయికి ఇచ్చి తీయమని చెప్పి మరీ చూడడానికి బాగుందని తీయించాను అనమాట.
ఇంకా ఆవుల్ని ఇవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్కి నెక్స్ట్ ఇంకా శ్రీవారి పుష్కరిణికి వెళ్దాము అని చెప్పి బయలుదేరాము. ఇంకా రావట్లేదు అని చెప్పి శ్రీవారి పుష్కరిణికి వెళ్ళిన తర్వాత వెళ్ళే ముందు అక్కడ మనకి మాడవీధుల్లోనే మనకి కనిపిస్తుంది రాధాకృష్ణ మందిరము, హయగ్రీవ స్వామి టెంపుల్ కనిపిస్తూ ఉంటాయి. ఆ రెండు కూడా ఎప్పుడు వెళ్ళినా చాలాసార్లు క్లోజ్ చేసే ఉంది. మేము ఎప్పుడు వెళ్ళినా ఇదే ఫస్ట్ టైం అన్నమాట. అది కూడా మేము అవి ఓపెన్ చేసి ఉన్నాయి. మార్నింగ్ 11 వరకు ఏమో ఓపెన్ చేసి ఉంటాయంట. అలాగే సాయంత్రం పూట 6 నుంచి 8:30 9 దాకా ఓపెన్ చేసి ఉంటాయి అని చెప్పారనమాట.
ఈ హయగ్రీవ స్వామి టెంపుల్లో జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే అని చెప్పి అన్ని లాంగ్వేజెస్లో కన్నడ, తెలుగు, హిందీ, మలయాళం, తమిళ్ ఇలా అన్ని లాంగ్వేజెస్లో కూడా రాసి ఉంది. మీరు ఈసారి వెళ్ళినప్పుడు పైన బోర్డ్స్ మీద గమనించండి, డెఫినెట్గా మీకు కూడా తెలుస్తుంది.
హయగ్రీవం చూడండి, జ్ఞానానందమయం దేవం కూడా ఇక్కడ రాసి ఉంటుంది. ఇంకా రావట్లేదేంటా అని పుష్కరిణిలో స్నానం కూడా చేసేసామండి. అక్కడే కదా పుష్కరిణి. మొత్తం ఇవంతా ఫినిష్ అయ్యేటప్పటికి 12 o'clock అయింది. అప్పటికి కీస్ మా హ్యాండ్ ఓవర్కి ఇచ్చారు. ఇంకా కాల్ చేశారనమాట, రండి వెళ్దాము అని చెప్పి. ఇంకా ఇప్పుడు మేము ఫస్టే అనుకున్నాం 2 టైమ్స్ దర్శనం చేసుకోవాలి అని చెప్పి. సో ప్రాసెస్ ఏంటి అంటే సిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది కదండి, సిఆర్ఓ ఆఫీస్లో లక్కీ డిప్ అన్నది ఆఫ్లైన్ లక్కీ డిప్ వేయచ్చు కదండి. ఈ ఆఫ్లైన్ లక్కీ డిప్ వేస్తే మనకి అవకాశం ఉంటుందన్నమాట. బై ఛాన్స్ మనం సెలెక్ట్ అయితే అక్కడ చూడండి ఈరోజు ఏమేమి ఉంటాయి, ఎన్ని టికెట్స్ అవైలబుల్ ఉంటాయి, ఇలా అన్ని డిస్ప్లేలో ఉంటుందన్నమాట. మార్నింగ్ 11 o'clock నుంచి ఈవినింగ్ 5 o'clock మధ్యలో మనం వెళ్ళి ఆ నెక్స్ట్ రోజు ఏమేం సేవలు ఉన్నాయో మనం చూసుకొని మీకు ఏది ఇష్టమైతే దాంట్లో ఒక సేవకి మీరు ఎలిజిబుల్గా అప్లై చేయొచ్చు. ఏ డ్రెస్సులు వేసుకోవాలో, ఎలా రూల్స్ ఉంటాయో అన్నీ అక్కడ డిస్ప్లేలో ఉంటాయండి. ఇలా లక్కీ డిప్లో సెలెక్ట్ అవ్వటం మేము సెకండ్ టైం అండి. ఫస్ట్ టైం ఏమో మాకు సుప్రభాత సేవకు వచ్చింది ఇది వరకు వెళ్ళినప్పుడు. ఇప్పుడు మేము కళ్యాణానికి అప్లై చేద్దాము, కళ్యాణం అయితే కొంచెం ఈజీగా టికెట్స్ దొరుకుతాయి అనిపించింది. సో కళ్యాణానికి మేము లక్కీ డిప్ వేసామన్నమాట. అలాగే మనకి 300 రూపాయల టికెట్ ఆల్రెడీ ఉంటుంది కాబట్టి నెక్స్ట్ డే మేమేం చేసాము, 300 రూపాయల టికెట్ 4ంటికి దర్శనానికి ఉంది. ఆ 4ంటికి దర్శనంతో పాటు లక్కీ డిప్లో కళ్యాణానికి కూడా సెలెక్ట్ అయ్యామన్నమాట.
సెలెక్ట్ అయ్యాము అన్న మెసేజ్ మనకి ఏ రోజైతే లక్కీ డిప్ వేస్తామో ఆ రోజు 5 o'clock తర్వాత మనం ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చామో వాళ్ళకి ఆ మొబైల్ నెంబర్కి మెసేజ్ వస్తుందన్నమాట. అలాగా మాకు కళ్యాణానికి రేపు మీరు సెలెక్ట్ అయ్యారు అని చెప్పి మెసేజ్ వచ్చింది. సో నెక్స్ట్ రోజు మేము 11ంటికి అంటే 9:30కే బయలుదేరి ఇంట్లో నుంచి రూమ్లో నుంచి వెళ్ళిపోయామండి. ఏమన్నా ముందు కూర్చునే అవకాశం ఉంటుందేమో కళ్యాణంలో అని చెప్పి. అలాగా అదే రోజు 2 సార్లు మార్నింగ్ కళ్యాణానికి దర్శనం చేసుకొని అంతా కళ్యాణం అయితే ఫస్ట్ టైం మేము కళ్యాణానికి కూర్చోవడం ఎంత అద్భుతంగా అనిపించిందో అండి. కళ్యాణం కన్నుల ముందు జరుగుతూ ఉంటే స్వామివారికి నిజంగా మేమే ఉండి కళ్యాణం చేయిస్తున్నామా అంటే మేము వీక్షిస్తున్నామా స్వామివారి కళ్యాణాన్ని? నిజంగా అప్పుడెప్పుడో జరిగిన కళ్యాణం ఇప్పుడు జరిగిందా నా ముందు అన్నంత ఫీలింగ్స్ వచ్చాయండి. అంత అద్భుతంగా అనిపించింది. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము ఈ కళ్యాణాన్ని. అలాగా కళ్యాణము అయిన తర్వాత మనకి దర్శనానికి ఎలో ఇచ్చేస్తారు కదా, దర్శనము అయిపోయి 2ంటికి బయటికి వచ్చాము. 2 to 3 వెంగమాంబలో భోజనం చేశాము. మళ్ళీ మాకు 4ంటికి స్లాట్ ఉంది కదా, 300 రూపీస్ టికెట్. సో 3ంటికి భోజనం చేసి అగైన్ క్యూలోకి వెళ్ళిపోయాం. ఇప్పుడు అర్థమైందా అండి, ఒకటే రోజు 2 సార్లు దర్శనం మేము ఎలాగ చేసుకున్నాము అని చెప్పి. ఇలాగ మీరు కూడా తప్పకుండా చేసుకోవాలి అంటే అక్కడికి వెళ్ళి ఆఫ్లైన్ లక్కీ డిప్లో కంపల్సరీ పార్టిసిపేట్ చేయండి. మన లక్ బాగుంటే డెఫినెట్గా మనకి అవకాశం వస్తుంది. ఇలా ఫస్ట్ రోజు మేము లక్కీ డిప్ వేసేసిన తర్వాత ఇంకా 4 to 6 time మాకు ఉండిందనమాట. ఆ టైంలో శిలాతోరణము, చక్రతీర్థము, పాండవ తీర్థము, అలాగే శ్రీవారి పాదాలని దర్శించుకున్నామన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది శిలాతోరణం. శిలాతోరణం గురించి కూడా చెప్పుకోవాలి అంటే చాలా పురాతనమైనదండి ఆ శిల. ఆ శిల ఎలా నిలబడిందో కూడా ఇప్పటికీ అది ఎన్నేళ్ల క్రితంది అని కూడా ఎవ్వరూ చెప్పలేకపోయారట శాస్త్రవేత్తలు. చాలా హ్యాపీ అనిపించింది. ఇంత ప్రీ ప్లాన్డ్గా వెళ్తేనే మనం అన్ని కరెక్ట్ టైంకి కరెక్ట్గా చూడగలుగుతాం. ఇంకొక సజెషన్ అండి, ఎవరైనా కొంతమంది టికెట్ లేకుండా తిరుమల వెళ్తూ ఉంటారు కదా, తిరుమల టికెట్ లేకుండా వెళ్ళినప్పుడు కాలినడకన వెళ్తే మార్నింగ్ మనకి సర్వదర్శనానికి టోకెన్ వేస్తారు. అది వన్ ఆఫ్ the process. అలా కాకుండా డెఫినెట్గా మీకు దర్శనం కావాలి అంటే ఎవరైనా దంపతులు వెళ్ళేటట్లయితే కళ్యాణానికి లక్కీ డిప్లో అప్లై చేయండి. మ్యాక్సిమం రేటు కళ్యాణానికి ఎక్కువ ఉంటుందన్నమాట. డెఫినెట్గా మనకి కళ్యాణం టికెట్ లక్కీ డిప్లో వేస్తే వచ్చే అవకాశం 99.9% ఉంటుంది. కాబట్టి ఎవరైనా బై మిస్టేక్ టికెట్ లేకుండా వెళ్ళిన వాళ్ళు దంపతులు ఉంటే నెక్స్ట్ రోజు లక్కీ డిప్కి ఆ సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ట్రై చేయండి. చాలా కరెక్ట్గా మీకు దేవుడు కృప ఉంది, భక్తితో చేస్తే డెఫినెట్గా స్వామి మనకి దర్శనాన్ని కలిగిస్తారు. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. లాస్ట్ టైం టికెట్ లేకుండా మేము వెళ్ళాము. అసలు భగవంతుడు ఉన్నాడు అనడానికి ప్రత్యక్ష నిదర్శనంగా కాలినడకన టికెట్ వచ్చింది. ఆ తర్వాత లక్కీ డిప్లో సుప్రభాతం వచ్చింది. లాస్ట్ టైం డిసెంబర్లో వెళ్ళినప్పుడు కూడా 2 టైమ్స్ ఒకటే రోజు దర్శనం చేసుకున్నాం, సుప్రభాతము, ఆ తర్వాత ఈ దర్శనము. అలాగే ఈసారి కూడా 2 టైమ్స్ దర్శనం చేసుకున్నాం స్వామివారి కృప వల్ల. ఎంత అదృష్టమో అనిపించిందండి నాకు మాత్రం. ఇది చక్రతీర్థం అండి. చాలామంది వెళ్ళరు. శిలాతోరణంకి వెళ్ళిన తర్వాత దానికి లోపలికి పైకి మెట్లు, చాలా మెట్లు ఉంటాయండి. వెళ్తూ ఉంటే అప్పుడు చక్రతీర్థం వస్తుంది. ఆ చక్రతీర్థం చాలా కొండలు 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 కొండలుగా ఉంటుంది. ఇప్పుడు వెళ్ళినప్పుడు వాటర్ లేవు, కానీ లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు అయితే ఎంత పెద్ద వాటర్ ఫాల్ అండి, డాబ్ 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 అని సౌండ్ పడుతూనే ఉందన్నమాట. ఇక్కడ శివుడు, అలాగే ఆ ముందు నరసింహస్వామి, సుదర్శన చక్రం కూడా ఉన్నట్లు గుర్తుందండి. తప్పకుండా మీరు కూడా ఈ చక్రతీర్థాన్ని విజిట్ చేయండి. పెద్దవాళ్ళు కొంచెం ఇది మెట్లెక్కి లోపలికి వెళ్ళాల్సిన ప్రదేశం అండి. పెద్దవాళ్ళకి మేబీ కష్టం అనిపించింది, చిన్నవాళ్ళు మాత్రం తప్పకుండా వెళ్ళి చూడండి. ఎందుకంటే ఇలాంటి ప్రదేశాలు మనము ఎప్పుడూ చూడలేము. వెళ్ళినప్పుడే ఎంతో కొంత టైం అడ్జస్ట్ చేసుకొని మనం వెళ్ళి చూడగలిగితేనే ఆ దేవుడి కృపతో ఎంతో బాగుంటుందన్నమాట. చూసారా అండి, కనిపిస్తుంది. అక్కడ యాక్చువల్లీ కెమెరాస్ ఎలో లేవన్నమాట. నేను తెలియకుండా ఇట్లా ఆన్ చేసినట్లున్నాను, అందుకనే ఇది రికార్డ్ అయింది. రాకపోతే అక్కడ ఎలో లేదు కదా, నేను తీయదలుచుకోలేదన్నమాట. ఈ విషయాలన్నీ మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలి అన్న ఉద్దేశంతోనే ఇంత లాంగ్ వీడియో లాగా అయ్యిందండి.
ఇక్కడే పెడితే, రాళ్ళు పెడితే ఇళ్ళ మీద.
కంగ్రాచులేషన్స్.
ఏందో వచ్చింది.
వచ్చింది కంగ్రాచులేషన్.
చూసారా అండి, కంగ్రాచులేషన్స్ అని మెసేజ్ కూడా వచ్చింది. మేము ఈ తీర్థం విజిట్ చేసేటప్పుడు మెసేజ్ వచ్చిందనమాట, నెక్స్ట్ రోజుకి మీకు వచ్చింది అని చెప్పి. తెలియకుండా ఎంతో మంచి జరుగుతూ ఉంటాయి. మనం ఉన్నదాంతో సంతృప్తిగా ఉండగలిగితే భగవంతుడిచ్చిన దానితో అంతకంటే సంతోషం ఏం లేదండి. ప్రతి విషయాన్ని మనం భగవంతుణ్ణి స్వామి నాకు ఇది కావాలి, నాకు అది కావాలి అని అడగడం కంటే, స్వామి నీకు నచ్చింది చెయ్యి స్వామి, మంచిగా చూడు స్వామి అని చెప్తే ఎంతో బాగుంటుంది అని నా ఫీలింగ్ అన్నమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్, not only this అండి, మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. మీరు ఒకసారి చూడండి, విజిట్ చేసి మీకు నచ్చితే మన ఛానల్ని డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి సపోర్ట్ చేసి ముందుకు నడిపించండి.
మనం రిటర్న్లో దిగేటప్పుడు కార్లో ఏడుగురు గ్రామ దేవతలు అంటండి, తప్పకుండా వీక్షించండి. ఈ గ్రామ దేవతల వల్లే ఎటువంటి హాని లేకుండా బాగుంటుంది అని చెప్పి మనకి టీటీడీ ఛానల్లో కూడా ఈ గ్రామ దేవతల గుడి మనకి చూపిస్తూ ఉన్నారనమాట.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.